అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. ఈ దిన భాగము December ten చదువుచున్నాను. నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశ కాండము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనము. దేవుని సంఘము ఆయన సంపూర్ణతను బయలుపరచుచున్నది. ఎఫెసీ ఒకటి ఇరవై మూడు. అది ఆయన దూతల ద్వారా లేక పరసంబంధమైన వాటి ద్వారా బయలుపరచబడదు. అదే విధముగా దేవుని నానా విధమైన జ్ఞానము, దేవుని మహిమ, శక్తి, జీవము, కృప మరియు ఉద్దేశములన్నీయును ఆయన సంఘము ద్వారానే బయలుపరచబడును. అందుచేతనే ఆయన సంఘము ఆయనకెంతో ప్రశస్తమైనది. మనము ఆయన సంఘములోని భాగమై ఉండునట్లు ప్రతి అనుకూలమైన పరిస్థితిని దాని నిమిత్తమై వాడుకొనును. ఇట్టి ప్రశస్తత ఆయన న్యాయ విధాన పతకముపై నున్న పన్నెండు రాళ్లకు సాదృశ్యంగానున్నది. ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల పేర్లు దేవుని క్రమము చొప్పున చెక్కబడినవి. వారు ఐగుప్తు నుండి కనానుకు వెళ్ళుచున్నప్పుడు ప్రయాణములో దానిని అనుసరించవలసియుండెను. వారు నడవవలసిన క్రమమేదనగా, తూర్పు వైపున యూదా, ఇశ్శాఖారు, జెబూలూను వారు గుడారములు వేసుకొనవలెను. దక్షిణము వైపున రూబేను, షిమ్యోను, గాదు వారు గుడారములు వేసుకొనవలెను. పశ్చిమ దిక్కున ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను వారు గుడారములు వేసుకొనవలెను. ఉత్తర దిక్కున దాను, ఆషేరు మరియు నఫ్తాలి వారు గుడారములు వేసుకొనవలెను. మనము దేవుని హృదయమునకు సమీపంగా ఉండవలెననిన ఈ పన్నెండు రాళ్ళు తెలుపు పన్నెండు ఆత్మీయ అనుభవములు మనకు అవసరమై ఉన్నవి. ఈ క్రమమును ఎన్నడూ మార్పు చేయకూడదు. భుజస్కంధములపై వ్రాయబడిన పేర్లు వారి జనన క్రమము ననుసరించి వ్రాయబడెను. నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. ఇప్పుడు వారు ప్రయాణంలో నడుచుచున్నప్పుడు ఈ క్రమము మార్చబడెను. దీని అర్థమేమనగా, దేవుడు మానవ సంబంధమైన అర్హతలు చూచువాడు కాడు. మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని దేవుడు అంతరంగమును చూచును. మొదటి సమూయేలు పదహారవ అధ్యాయము ఏడవ వచనము.
యెష్షయి తన కుమారులందరినీ సమూయేలునొద్దకు తీసుకొని రాగా వీరెవరును నా ఉద్దేశంలో లేరని యెహోవా సెలవిచ్చెను. చివరకు దావీదు సమూయేలు ముందుకు తీసుకుని రాబడినప్పుడు అతనిని అభిషేకించుమని సమూయేలుకు సెలవిచ్చెను. ఇట్లు మనము పైరూపమును చూచి వారి మాటలను ముఖములను చూచి మోసపోయెదము. కొందరైతే అతడు ఎంత మంచి క్రైస్తవుడు, ఎంత దయగలవాడు, ఎంత భక్తిపరుడు అని పొగడెదరు. కానీ వారు తమ ఇండ్లలో ఎంత ముక్కోపముతోనూ దుష్టత్వముతోనూ నిండియుండి వేరైన వ్యక్తుల వలె నుండెదరు. మనము ప్రశస్తమైన వారి వలె నుండవలెనని దేవుని దైవ క్రమములోనికి మరియు పరలోకపు ప్రణాళికలోనికి రావలెను. మనము అంతరంగమునందు రూపాంతరపరచబడి ఆయన పరలోక ప్రణాళికలోనికి వచ్చుటకు ఇష్టపడిన ఎడల ఆయన హృదయమునకు సమీపముగా తీసుకుని రాబడగలము. దేవుడు సామాన్యమైన మాటలతో ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నీవు నాకెంతో ప్రియమైన వ్యక్తివి గనుక నా హృదయమునకు సమీపముగా ఉండవలెనని కోరుచున్నాను. నేను నిన్ను ఉచితముగా ప్రేమించి నా సంపూర్ణతను నిత్యత్వము వరకు నీకు అనుగ్రహించెదను.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.